హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? This is Varshan. Welcome back to my channel Varshu Telugu Vlogs. వీడియోలో ఒక మంచి స్నాక్ ఐటెంని అయితే నేను చూపించబోతున్నాను. అండ్ ఈ స్నాక్ ఐటెంని డెఫినెట్లీ ట్రై చేయండి. You guys just love it. పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ పెట్టండి. చిన్న పిల్లల దగ్గర నుంచి, టాడ్లర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రెసిపీని ట్రై చేసి పెట్టండి. డెఫినెట్లీ తినలేని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా కంపల్సరీ తింటారు. అంత యమ్మీ ఉంటుంది. జస్ట్ ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని మీరు ఇంకా చూడకపోతే డెఫినెట్లీ నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా వాచ్ చేసి నచ్చితే కనుక please do subscribe to my channel. Recipe especially నా కూతురికే కాకుండా, అంటే తక్ష్వికి కాకుండా బేసిక్గా నాకు కూడా చాలా ఇష్టం అనమాట. సో చాలా ఇష్టంగా చేసుకొని తింటాం ఇది. అండ్ ఇది రెసిపీ నేను ఎవరి ద్వారా ఇన్స్పైర్ అయ్యానంటే కాంఫీ మీల్ పేజ్ ఉంటుంది. సో వాళ్ళ దా ద్వారా నాకు ఈ రెసిపీ బాగా నచ్చి నేను కూడా ట్రై చేశాను అనమాట. So this is not my own. So చాలా పేజెస్లో రెసిపీస్ చూసి నేను చాలా ట్రై చేశాను. డెఫినెట్లీ నచ్చింది నాకు. జస్ట్ ట్రై చేయండి.
తింటారు. అంటే ఎవరైతే పొటాటో తినరో, క్యారెట్ తినరో, క్యాప్సికమ్ తినరో అటువంటి వాళ్ళకి ఈ రెసిపీ the best అని చెప్తాను. ట్రై చేసి చూడండి గైస్. ఈ క్యాప్సికమ్ తినలేని వాళ్ళు కూడా క్యాప్సికమ్ తింటారు, అంత మంచి టేస్ట్ వస్తుంది క్యాప్సికమ్ ఇందులో అయితే. సో రెసిపీ నా ఛానల్ ఇస్తాను, so make sure to watch the video. And ఇప్పుడైతే తినేసాక కాసేపు మాట్లాడుకుందాం.
హనీ చిల్లీ పొటాటోకి మనం పొటాటోస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో నేనైతే ఒక త్రీ పొటాటోస్ని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఇంత కొంచెం సన్నగా ఉండాలి. మరి దల్సరిగా ఉన్నా కూడా పిల్లలు తినలేరు. సో పిల్లల కోసం అని చెప్పి నేను ఈ విధంగా ఇంత సన్నగా కట్ చేశాను. మీరు పెద్దవాళ్ళకైతే యాజ్ your choice, మీరు ఎలా కట్ చేసుకోవాలన్నా కూడా పర్వాలేదు. సో దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని ఫస్ట్ మనం బాయిల్ చేసుకోవాలి. సో ఈ విధంగా వాటర్ బాయిల్ అయినప్పుడు ఇప్పుడు మనం కట్ చేసుకున్న పొటాటోస్ ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే పొటాటోస్ కొంచెం టేస్ట్ రావడానికి సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్, అవి కొంచెం మెత్తగా అవ్వకుండా అండ్ అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ మనం వేసుకొని బాయిల్ చేసుకోవాలి. Next carrot, onion, garlic and capsicum. మన దగ్గర ఏ వెజ్జెస్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి క్యారెట్ అండ్ క్యాప్సికమ్ ఉంది. And another thing is red chilli sauce. So నేనైతే మా ఇంట్లో ఏ ఏం అవైలబుల్ ఉంటే నేను అదే యూస్ చేస్తాను. పర్టికులర్లీ ఈ బ్రాండ్ అని ఏం లేదు. And next thing is
Tomato ketchup. So home made tomato ketchup అనమాట. ఇది చాలామంది అడిగారు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. I show you definitely. So ఇదైతే నేను ఈ డబ్బా నిండా చేసి పెట్టేసుకున్నా. లాస్ట్ టైం కొంచెం యూస్ చేసా, that's it. And next thing is honey. Honey chilli potato అంటారు దీన్నే. రెడ్ సాస్ అంటే మనం కిడ్స్కి వేస్తున్నాం కాబట్టి ఇది కొంచెం లిమిట్లో వేసుకోవాలి. నేనైతే తక్షవి కొంచెం తీసేసినాక నెక్స్ట్ మాకు కొంచెం ఎక్కువ కలుపుకుంటాను అనమాట. అది తక్షికి టొమాటో కెచప్ అంటే చాలా ఇష్టం, తనకి అది మిక్స్ చేసుకుంటా. So these are all the ingredients. మీరు ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్, క్యాబేజ్ ఇవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి అవి ఏమి అవైలబుల్ లేదు కాబట్టి నేను ఓన్లీ వీటితోనే అడ్జస్ట్ అవుతున్నా. మీ దగ్గర ఉంటే అన్నీ వేసేసుకోవచ్చు.
బాయిల్ అయిపోయిన పొటాటోస్ని సపరేట్ వాటర్ లేకుండా సపరేట్ ప్లేట్లోని ఇవన్నీ వేసుకొని కొంచెం ఏదైనా క్లాత్ ఉంటే క్లాత్తో తడి లేకుండా ట్యాప్ చేసుకొని పెట్టుకోవాలి. మొత్తానికి ఏంటంటే పొటాటోస్కి ఎక్కువ తడి ఉండకుండా చూసుకోండి. సో నేను ఆల్మోస్ట్ తడి అంతా ఆరిపోయినంత వరకు ఉంచి నెక్స్ట్
సో ఇందులో వచ్చేసి ఒక two tablespoons of rice flour వేసుకోండి. కార్న్ఫ్లవర్ వేసుకున్నా కూడా పర్వాలేదు, ఎందుకంటే నేను కిడ్స్కి పెడుతున్నాను కాబట్టి I'm using rice flour. మీరు పిల్లలు కాకుండా పెద్దవాళ్ళకే మీరు చేసుకుంటే నార్మల్ స్నాక్ కింద you can use cornflour also. So rice flour వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలిపేసుకోండి. అంటే ప్రతి పొటాటోకి రైస్ ఫ్లవర్ పట్టాలి ఈ విధంగా. ఓకే, కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెమే వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోకూడదు. నేను కొంచెం రాగానే పెడుతున్నాను వీడియో, ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే ప్లీజ్ అడ్జస్ట్. ఈ విధంగా మిక్స్ అయింది కదా, ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లైట్ ఫ్రై చేసుకోవాలి, ఎప్పుడు డీప్ ఫ్రై చేసుకోకూడదు, లైట్గానే ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఎలానో చూపిస్తాను. ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకోండి, మంచిగా వేడెక్కింది. ఇప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, హ్యాండ్ మీద ఆయిల్ పడుతుంది, సో కేర్ఫుల్. అలవాటు ఉన్న వాళ్ళు పర్వాలేదు, లేని వాళ్ళు జాగ్రత్త.
మంచిగా మనకి పొటాటోస్ అయితే ఫ్రై అయ్యింది. మనకి డీప్ ఫ్రై కావదు కాబట్టి ఇట్లా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. మీకు ఆ పొటాటో మీద ఇలా రబ్ చేస్తే కొంచెం సౌండ్ వస్తుంది క్రిస్పీ టైప్లోని. ఆ విధంగా లైట్గా ఫ్రై అయితే అది ఇనఫ్. మరీ డీప్ ఫ్రై అయిపోయినా కలర్ మారినంత వరకు ఉంచకండి, ఇలా లైట్గా అయినప్పుడే పెట్టుకోండి.
కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోండి ఈ విధంగా పాన్లోని. ఇప్పుడు మనం చాప్ చేసుకున్న గార్లిక్, అండ్ ఆనియన్స్ అవి వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం క్యాప్సికమ్ అండ్ క్యారెట్ వేసేసుకోవచ్చు, మీరు కట్ చేసుకున్న వెజ్జెస్ బట్టి. సో ఓకే, ఈ రెండు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇంత సాల్ట్ అయితే సరిపోతుంది.
సాల్ట్ వేసుకుంటే కొంచెం వెజ్జెస్ త్వరగా మగ్గడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, అందుకే లిటిల్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది.
టొమాటో సాస్ వేసుకోవాలి. So home made tomato sauce వేస్తున్నాం. Next red chilli sauce.
Tomato sauce and red chilli sauce రెండు వేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఆ వెజ్జెస్కి శుభ్రంగా పట్టాలి, అంతవరకు కలుపుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న పొటాటోస్, ఫ్రై చేసుకున్న పొటాటోస్ని అందులో వేసేసుకొని అది కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు సమ్ హనీ వేసుకోవాలి, లైట్గా కొంచెం స్వీట్నెస్ కోసం. That's it. ఇంకా హనీ పని అయిపోయింది. హనీలో కొంచెం ఈ పొటాటోస్ మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఈ గ్యాప్లోని ఈ కన్సిస్టెన్సీలో నేను ఇప్పుడు తక్షవి కొంచెం తీసేస్తున్నాను, ఎందుకంటే చిల్లీ సాస్ కొంచెమే వేసాను తనకి. సో అందుకని తన మటుకి కొంచెం తీసేస్తున్నాను. అండ్ she loved it, చాలా ఇష్టంగా తింటుంది చేస్తే. కాకపోతే ఇప్పుడే పపాయ తిన్నది, సో మళ్ళీ ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా తింటుందో లేదో I don't know. Okay, so ఇప్పుడు మనం ఆ స్పైసీనెస్ కోసం చిల్లీ సాస్ వేసుకుందాం.
సాస్ వేసుకొని మొత్తం మిక్స్ చేసేసి and that's it guys, stove off చేసి సర్వ్ చేసుకోవడమే. నిజంగా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా యమ్మీ ఉంటుంది. నిజంగా పిల్లలు కూడా తినలేని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. పెద్దవాళ్ళకి ఏమన్నా ముసలోళ్ళకి వాళ్ళకి షుగర్ ఉన్న వాళ్ళకి ఏమైనా క్రేవింగ్స్ వస్తే ఇట్లా ఇంట్లో చేసి పెట్టండి, నిజంగా హ్యాపీగా తింటారు వాళ్ళు.
అండ్ కలర్ఫుల్గా కనిపిస్తుంది స్నాక్ ఐటమ్. పిల్లలకి పెడితే ఈ కలర్ఫుల్నెస్కి వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు. అంటే ఎవరైతే పొటాటో తినరో, క్యారెట్ తినరో, క్యాప్సికమ్ తినరో అటువంటి వాళ్ళకి ఈ రెసిపీ the best అని చెప్తాను. ట్రై చేసి చూడండి గైస్. ఈ క్యాప్సికమ్ తినలేని వాళ్ళు కూడా క్యాప్సికమ్ తింటారు, అంత మంచి టేస్ట్ వస్తుంది క్యాప్సికమ్ ఇందులో అయితే. సో రెసిపీ నా ఛానల్ ఇస్తాను, so make sure to watch that video. And ఇప్పుడైతే తినేసాక కాసేపు మాట్లాడుకుందాం.